కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని పాతరాజంపేట ఆరో వార్డులోని ఇందిరమ్మ ఇండ్లలను పరిశీలించారు ఈ సందర్భంగా చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ షబ్బీర్ అలీ కాలనీ పాతరాజంపేట ఆరో వార్డులో గల ఇందిరమ్మ కాలనీవాసులు ఎన్నో రోజుల నుంచి విద్యుత్ కారణాలతో బాధపడుతున్న విషయానికి తెలుసుకుని వెంటనే స్పందించి విద్యుత్ శాఖ అధికారి డిఈ కళ్యాణ్ చక్రవర్తికి తెలియజేశారు అంతేకాకుండా వారి బృందంతో వెళ్లి ఎక్కడెక్కడ విద్యుత్ సమస్య ఉందో తెలుసుకొని డిఈకి తెలియజేశారు డిఈ వెంటనే ఇక్కడున్న సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది త్రాగునీటి సమస్య డ్రైనేజీ సమస్య లేకుండా చూడాలని మున్సిపల్ అధికారులకు తెలియజేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్ పాత శివకృష్ణమూర్తి చాట్ల వంశీ విద్యాశాఖ ఏఈ శ్రీనివాస్ మున్సిపల్ అధికారులు కాలనీ ప్రజలు పాల్గొన్నారు

ಈಡ್ಲಿ ಕೊಟ್ಟಿ ಕೊಟ್ಟ ಆರ್ಕಲ್ಲಿ ಇಷ್ಟು ಎಂಟು ಬಂದ ಒಂದ್ಸಲ प्राणम पोते तिरिगादा काडम मैडम ये रूम काउंसलर से மொத்தம் छुट्टू ಅಂತ ಅರ್ಥ হচ্ছে ఇంట్లో కూడా మీ అందరికి కూడా షార్ట్ సర్క్యూట్ లైట్ అవుతలా అని చాల వస్తుంది మేడం கரంటి తోటి ప్రాబ్లమ్ అవుతున్నా మాకు అన్నిప్పుడు తర్వాతే బిజినెస్ ఆ మేడం కరెంట్ మాత్రం అవుతుంది తర్వాత నా చక్కే liye इशू করায়న ఇదో उधर आके देखने से कुछ भी नहीं होता इधर आके देखने से कुछ भी नहीं होता काली सब्जेक्ट देखा सर ఏ సిచున ఇటీ కర్రెట్ పట్టుా నీ ఇవ్ పట్టుా ఆయే తో మీటర్ ఆతా మీటర్ చేయ कभी जल्दी फिर नहीं नहीं है तो अभी मेरे को आइडिया है किधर किधर फिरना कौन सा गली क्या है किधर प्रॉब्लम है मजबूरी दिमाग है, में है, मैं फिर के देखते देख उससे देख। तकलीफ नहीं है उधर आए तो नहीं आए तो अभी कुछ भी फायदा नहीं है सार से हम बात करते ऑफिस को जाते बात करते क्या करना करके कलेक्टर सर को बोल के इन्फॉर्म करते आपके लिए तकलीफ नहीं हो नहीं ना बोल के वारे वारे में। में था फिर ना बोला हमारे वार्ड में फिरते ना तो इधर क्यों है बार है इधर आपके लिए है दस बार नहीं तो बीस बार फिरते आपका आपका काम होने तक फिर ठीक है వాళ్ళతో చూసి అర్థమవుతాయి కదా ఇప్పుడు ఇక్కడ సమస్యలు ఏమున్నాయి అందుకే సార్ వాళ్ళని తీసుకొచ్చినా చూసేది ఇది ఆఫీస్కి అడిగిపోయినా కలెక్టర్ సార్ తోటి కూడా కూర్చొని మాట్లాడుతుంది ఈరోజు పొద్దునే పోయినా పది గంటలకి కలెక్టర్ సార్ దగ్గర పోయినా ఇంకేమైనా సార్ మా పడ్డా మా వాళ్ళకి దగ్గర దగ్గర సంవత్సరం నుంచి వాళ్ళ గురించి అడుగుతున్నాం ఏమైనా సార్ అంటే ఇంతకుముందు మరో సార్ అప్పుడు నేను హ్యాపీ ఉంటుంది మరి ఇంతమంది ఆశీర్వాదం உடக்கால அம்பாலு மனம் பொய் முடிச்சு பொய் முட்டி கரெண்ட் பொய் கரெண்ட் ரெண்டு பொய் முடிச்சு பய పాత ఈ సర్వే నెంబర్లు అవి పైన ఉంటాయి కదా అది తీసుకురండి దాని ప్రకారం మనం తీపిద్దాము తీపిచ్చి వాళ్ళే వాళ్ళకి ఇద్దాం అమ్మా అని అన్నాడు మీకు పట్టాలు వస్తే మీకు మీటర్లు వస్తాయి మీ కనెక్షన్లు అన్ని కూడా పట్టాతోటే ఇప్పుడు మీ పని అంతా నడిచేది సార్ ఒకవేళ మీరు ముందు ఈ దీని విషయంలో మీరు తొందరగా స్పందించకపోతే మా వాళ్ళు తీసుకొని వస్తా సార్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి నిలబడతాను నేను మా వాళ్ళతో నేను కూడా చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ నిలబడతానని చెప్పింది నడుచుకుంటే మున్సిపల్ ఆఫీస్ చెప్పాలి కదా ఇది నేను చెప్పిన సార్ తోటి ఎందుకంటే మా ఊళ్ళకి కరెంటు కావాలన్నా ఇబ్బంది నీళ్లు కావాలన్నా ఇబ్బంది ఏదైనా పని చేసుకోవాలన్నా ఇబ్బంది ఎవరో ఒకరు వస్తారు మీరెందుకున్నారు మా జగా తాకి వస్తారు పదివేలి ఇరవై వేలి అని పైసలు కూడ అట్లా ఒక్కొక్క లేడీస్ ఒక్కొక్కలే ఉంటారు ఇళ్ళల్లో మరి ఆడోళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది మరి ఏదైనా తొందర చేయరు అని చెప్పి మీ గురించి మాట్లాడినా చెప్పినా ఇది కూడా చెప్పిన తొందర చేయకపోతే నేనే వస్తా సార్ వాళ్ళతోటి వాళ్ళతో నేను నిలబడి ఇచ్చేవారికి నేను ఇష్టపెట్టారు అన్నది చెప్పిన